అక్కడ మనుషులు రెండు వేల ఏళ్లు జీవిస్తారంట. ఎలానో తెలిస్తే ఫ్యూజుల ఎగిరిపోతాయి. అంతరిక్షంలో ఎన్నో రహస్యాలు దాగి ఉన్నాయి. దీన్ని పరిష్కరించేందుకు శాస్త్రవేత్తలు నిరంతరం పరిశోధనలు చేస్తున్నారు. కానీ మానవులు రెండు వేలు సంవత్సరాలు జీవించగల గ్రహం కూడా ఉందని మీకు తెలుసా? ఈ రోజు దీని గురించి తెలుసుకుందాం. అంతరిక్షం అనేది రహస్యాలతో నిండిన ప్రపంచం. భూమి కాకుండా, చంద్రుడు కాకుండా ఇతర గ్రహాలపై జీవం ఉండే అవకాశాలను శాస్త్రవేత్తలు పరిశీలిస్తున్నారు. కానీ ఇప్పటి వరకు భూమిపై మాత్రమే జీవాన్ని గుర్తించారు. నేడు భూమిపై మనిషి సగటు వయస్సు డెబ్బై నుండి ఎనభై సంవత్సరాలు. భూమికి ముప్పై ఒకటి కాంతి సంవత్సరాల దూరంలో మనుషులు జీవించే ఒక గ్రహం ఉందని పండితులు అంటున్నారు. ఈ గ్రహం భూమి కంటే రెట్టింపు పరిమాణంలో ఉంటుందంట. దీని పేరు వోల్ఫ్ ఒకటి సున్నా ఆరు తొమ్మిది బి. ఈ గ్రహం ఎర్ర నక్షత్రం చుట్టూ పరిభ్రమిస్తుందంట. అంతేకాదు ఈ నక్షత్రం సూర్యుడి కంటే మూడు రెట్లు చిన్నది. అంతేకాదు చల్లగా ఉంటుందని అంటున్నారు. ఈ గ్రహంపై జీవం ఉంటుందని శాస్త్రవేత్తలు భావిస్తున్నారు. అంతేకాదు ఈ గ్రహంపై భూమితో సమానంగా ఆక్సిజన్, నీరు ఉందని కూడా చెబుతున్నారు. దీనిపై పరిశోధనలు చేస్తున్నారు. ఈ గ్రహంపై ఇప్పటికే అనేక జీవరాశులు నివసిస్తున్నాయని కొందరు శాస్త్రవేత్తలు భావిస్తున్నారు. ఈ గ్రహం కేవలం పదిహేను పాయింట్ ఆరు రోజుల్లో సూర్యుని పరిభ్రమణాన్ని పూర్తి చేస్తుందంట. అందుకే ఈ గ్రహం పైకి మనిషి వెళ్తే ఎన్నో సంవత్సరాలు జీవించగలడని భావిస్తున్నారు. ఎందుకంటే భూమిపై మనిషి వయస్సు ఎనభై ఐదు సంవత్సరాలు బతికితే అక్కడ సుమారు రెండు వేలు సంవత్సరాలు బతికినట్టు.
For watching. Video నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం ఇప్పుడే సబ్స్క్రైబ్ చేయండి. గంట సింబల్ నొక్కటం మరవద్దు.